మత్తయి సువార్త 1వ అధ్యాయము 11వ వచనము నుండి 20వ వచనము వరకు. యూదులు
యూదులు
బబులోనుకు కొనుపోబడిన కాలములో
బబులోనుకు కొనుపోబడిన కాలములో యోషీయా యెకొన్యాను
యోషీయా యెకొన్యాను అతని సహోదరులను కనెను.
అతని సహోదరులను కనెను.
బబులోనుకు కొనిపోబడిన తరువాత
బబులోనుకు కొనుపోబడిన తర్వాత యెకొన్యా
యెకొన్యా షయల్తీయేలును కనెను.
షయల్తీయేలును కనెను.
షయల్తీయేలు
షయల్తీయేలు జెరుబ్బాబెలును కనెను.
జెరుబ్బాబెలును కనెను. జెరుబ్బాబెలు అబీహూదును కనెను.
జెరుబ్బాబెలు అబీహూదును కనెను.
అబీహూదు ఎల్యాకీమును కనెను.
అబీహూదు ఎల్యాకీమును కనెను.
ఎల్యాకీము అజోరును కనెను.
ఎల్యాకీము అజోరును కనెను.
అజోరు సాదోకును కనెను.
అజోరు సాదోకును కనెను.
సాదోకు ఆకీమును కనెను.
సాదోకు ఆకీమును కనెను.
ఆకీము ఎలీహూదును కనెను.
ఆకీము ఎలీహూదును కనెను.
ఎలీహూదు ఎలియాజరును కనెను.
ఎలీహూదు ఎలియాజరును కనెను.
ఎలియాజరు
ఎలియాజరు మత్తానును కనెను.
మత్తానును కనెను. మత్తాను యాకోబును కనెను.
మత్తాను యాకోబును కనెను.
యాకోబు మరియ భర్తయైన
యాకోబు మరియు భర్త అయిన యోసేపును కనెను.
యోసేపును కనెను. ఆమెయందు క్రీస్తు అనబడిన
ఆమె యందు క్రీస్తు అనబడిన ఒక యేసు పుట్టెను.
యేసు పుట్టెను. ఇట్లు అబ్రాహాము మొదలుకొని
ఇట్లు అబ్రాహాము మొదలుకుని దావీదు వరకు తరములన్నీ 14 తరములు.
దావీదు వరకు తరములన్నీయు 14 తరములు. దావీదు మొదలుకొని
దావీదు మొదలుకొని యూదులు
యూదులు బబులోనుకు కొనిపోబడిన కాలము వరకు
బబులోనుకు కొనుపోబడిన కాలము వరకు
14 తరములు.
14 తరములు.
బబులోనుకు కొనుపోబడినది మొదలుకొని
బబులోనుకు కొనుపోబడిన మొదలుకుని
క్రీస్తు వరకు
క్రీస్తు వరకు 14 తరములు.
14 తరములు. యేసుక్రీస్తు జనన విధమెట్లనగా
యేసుక్రీస్తు జనన విధం ఎట్లనగా
ఆయన తల్లి అయిన మరియా
ఆయన తల్లి అయిన మరియా
యోసేపునకు ప్రదానము చేయబడిన తరువాత
యోసేపునకు ప్రదానము చేయబడిన తర్వాత
వారేకము కాకమునుపు
వారేకము కాకమునుపు
ఆమె పరిశుద్ధాత్మ వలన
ఆమె పరిశుద్ధాత్మ వలన గర్భవతిగా ఉండెను.
గర్భవతిగా ఉండెను. ఆమె భర్తయైన యోసేపు
ఆయన భర్త అయిన యోసేపు నీతివంతుడై ఉండి ఆమెను
నీతిమంతుడై ఉండి ఆమెను అవమానపరచనుల్లక
అవమానపరచనులక రహస్యముగా
రహస్యముగా ఆమెను విడనాడ ఉద్దేశించెను.
ఆమెను ఉద్దేశించెను.
అతడు ఈ సంగతులను గూర్చి
అతడు ఈ సంగతులను గూర్చి
ఆలోచించుకొనుచుండగా,
ఆలోచించుకొనుచుండగా, ఇదిగో
ఇదిగో ప్రభువు దూత
ప్రభువు దూత
స్వప్నమందు
స్వప్నమందు
అతనికి ప్రత్యక్షమై,
అతనికి ప్రత్యక్షమై,
దావీదు కుమారుడువైన యోసేపు,
దావీదు కుమారుడైన యోసేపు,
నీ భార్య అయిన మరియను చేర్చుకొనుటకు
నీ భార్య అయిన మరియను చేర్చుకొనుటకు భయపడకుము.
భయపడకుము. ఆమె గర్భము ధరించినది
ఆమె గర్భము ధరించినది
పరిశుద్ధాత్మ వలన కలిగినది.
పరిశుద్ధాత్మ వలన కలిగినది.